నెలకు 2500 రూపాయలు ఇస్తారంట.
రూపాయలు ఇస్తారంట, రూపాయలు ఇస్తారంట.
Gas cylinder
ఉచితంగా, మహిళలకు ఉచితంగా.
మీరు మెల్లగా మూగండి అట్లా. కొంచెం దగ్గరికి దగ్గరకు ఉండాలి మీరు కళాకారులు. రైట్.
చేతులు మొత్తం.
రైట్.
ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ పూర్తి అయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలతో పాటుగా ఇంకా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ 1 ఇయర్ కాలంలో జిల్లాలో పూర్తి చేసినటువంటి సందర్భంగా ఈ విజయోత్సవ యాత్ర అనేది స్టార్ట్ చేస్తుంది. ఇవాళ నుంచి మన సాంస్కృతిక శాఖ కళాకారులు ప్రతి గ్రామంలో, అంటే మేజర్ గ్రామం, గ్రామ పంచాయతీలో, మండలంలో, మున్సిపాలిటీలలో వెళ్ళేసి దాదాపుగా గంటన్నర పాటు ఈ సంక్షేమ కార్యక్రమాలపై వాళ్ళకు అవగాహన కల్పించడము, తమ ఆటపాటల ద్వారా ప్రోగ్రామ్ చేస్తారు. 6వ తేదీ నాడు ఇక్కడ మన జిల్లా కేంద్రంలో, ఇక్కడ కావచ్చు, ఇక్కడ టౌన్ హాల్ కావచ్చు, ఇక్కడ ప్రాంతంలో ఒక పెద్ద ప్రోగ్రామ్స్, స్టేట్ ఆర్టిస్టులు వచ్చేసి ఇక్కడ మన విజయోత్సవాల మీద ఒక పెద్ద ప్రోగ్రామ్ చేయబోతున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలి. ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి వాళ్ళకు అవగాహన కలిగించడానికి ఉద్దేశంతో ఈ యొక్క విజయోత్సవాలు చేస్తున్నాము. కాబట్టి అందరికీ కూడా ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.